ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? ఇది జనగామ నుంచి సూర్యాపేట పోయే హైవేకి ఈ సైటు సీతారాంపురం ఉంటుంది ఒకటి, ఆ రోడ్డుకు. ఇక్కడ నుంచి ఈ సైట్ గారికి కరెక్ట్ ఒక 5 కిలోమీటర్ అండి. ఇగో బిట్టు చూడండి, ఓ ఇక్కడ నుంచి స్టార్ట్, ఇక్కడ నుంచి ఎంత అంటే ఇది కుంకుమ లాంటిదండి, ప్యూర్ రెడ్ భూమి, 3 ఎకరాలు. ఎంత బాగుంటుందంటే సైటు, 3 ఎకరాలు మంచి 4 మూలల సైట్ అండి ఇది. ఇది కూడా బీటీ రోడ్డు శాంక్షన్ అయింది చూడండి, బీటీ రోడ్డు శాంక్షన్ అయింది. ఇది బిట్టు. ఇది దీంట్లో చిన్న రౌతు కూడా లేదండి. ఇది టైటిల్ పరంగా క్లియర్ టైటిల్, తెలంగాణ పాస్బుక్ ఉంది, రైతు బంధు పడుతుంది, ప్లస్ రైతు భరోసా పడుతుంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది, రైతు బీమా కూడా వర్తిస్తుందండి. ఇది మనకు ఖచ్చితంగా జనగామకు 25 కిలోమీటర్లు అండి, హైదరాబాదుకు 110 కిలోమీటర్లు అండి. ఇది ఇక్కడ వరకు ఎంత బాగుందంటే బిట్టు. ఇది 3 ఎకరాలు. ఇది రైతు చెప్పే ధర మాత్రం ఒక ఎకరం ధర 38 లక్షలు చెప్తాడు, కూర్చుంటే తగ్గుతుంది, ఎందుకంటే ఇది ఓపెన్. ఇక్కడ వానకొండ టెంపుల్ దగ్గర ఉంటుంది. ఓ అట్లా అట్లా కనపడే గుట్ట మీదనే టెంపుల్ ఉంటుందండి. అది ప్రసిద్ధిగాంచిన టెంపుల్ అండి ఇది. ఇంకో చూడండి, ఇట్లా స్ట్రేట్ కడీలు నాటు ఉంటుంది, మొత్తం కడీలు నాటిన బిట్ట అండి ఇది. కానీ సాయిల్ మాత్రం మంచి ప్యూర్ రెడ్. చూడండి ఎంత బాగుంటుంది చూడండి. రోడ్ ఫేసింగ్ కూడా ఏం తక్కువ 200 ఫీట్లు ఉంటుందండి ఇది. దీంట్లో ప్రజెంట్ మాత్రం వాటర్ లేదండి. వాటర్ పక్కే మట్టి మొత్తం వాటర్ ఏరియా, బోర్ వేసుకుంటే పడుతుంది. ఇది తెలంగాణ స్టేటు ఉమ్మడి వరంగల్ జిల్లా జనగామ జిల్లా కేంద్రంకి మనకు 25 కిలోమీటర్ దూరం ఉందండి. ఇది దేవరుప్పుల మండలం కిందకి వస్తుందండి ఇది. కానీ సాయిల్ మాత్రం మంచి ఎర్ర నేల అండి ఇది. మనకి ఈ నేలలో జామ, మామిడి, ద్రాక్ష, పత్తి, వేరుశనగ రకరకాల పంటలు వేసుకోవచ్చండి ఇది. ఎందుకంటే అన్ని పంటలకు అనువైన భూమి కాబట్టి మంచి హైదరాబాదుకు 110 కిలోమీటర్ల ఉన్నది కాబట్టి ఫ్రెండ్స్ మనకు రోడ్డు సౌకర్యం బాగుందండి. మనకు ఈ పంట పండితే మనం బయటికి తీసుకెళ్ళడం కోసం కూడా రోడ్డు బాగుందండి.
మీకు ఈ ల్యాండ్ కనుక నచ్చినట్లయితే MYK agriculture properties YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి కానీ మీ బంధువులకు కానీ అందరికి షేర్ చేయండి. మా దగ్గర మంచి అనుకూలమైన వాతావరణం గల లో పండే పంటలు గల స్థితిగతులు గల భూములు మా దగ్గర అందుబాటులో ఉన్నాయండి. మీకు కావాలన్నా కొనాలన్నా నా నెంబర్కు ఫోన్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you. అందరికీ welcome. ఎందుకంటే ఎన్నికల వేళ అయిపోయినది. ఎందుకంటే రానున్న రోజులలో మనకు భూముల రేటు రెక్కలు అంటుతున్నాయి కాబట్టి కంపల్సరీ మీరు ముందు జాగ్రత్తగా మీ కుటుంబ భవిష్యత్తు కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం ఈ ల్యాండ్ తీసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఉంటా. బాయ్.